ఈరోజు పద్మశాలి కుల బాంధవులు ఫ్రెండ్షిప్ డేని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలోనే వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వనమాల చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వనమాల చంద్రశేఖర్ గారి ఆలోచన ఏమిటంటే, వేరే ఏవో గిఫ్ట్లు ఇవ్వడం కంటే మన మార్కండేయుని, మన కులదైవమైన మార్కండేయుని షీల్డ్లను ఇవ్వడం చాలా బాగుంటుందని ఆయన ఆలోచన మేరకు అలాంటి షీల్డ్లను తయారు చేసి కుల బాంధవులకు ఇవ్వడం జరిగింది.
పద్మశాలి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రమ్య ఫర్నిచర్ సెంటర్ లోపల జాతీయ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ వేడుకలు అత్యంత అద్భుతంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మామిడాల సుమన్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వల్లభద్ర రవీందర్ గారు మరియు గుడిక సతీష్ గారు మరియు మామిడాల రాములు గారు అది పాల్గొని ఆ యొక్క స్వామి ఆశీస్సులు పొందడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటూ, ఎల్లప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, సామాజిక సేవా రంగంలో ముందుండాలని కోరుకుంటున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.